ఓం శ్రీమాత్రే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః. సనః పర్షదతి దుర్గాణి విశ్వా నావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం. దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయ నవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా. పూశ్చ పృథ్వీ బహుళా న ఉర్వీ భవాతోకాయ తనయాయ శంయోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్ననావ దురితాతిపర్షి. అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం. పృతనాజితగం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సధస్థాత్. సనః పర్షదతి దుర్గాణి విశ్వా క్షామద్దేవో అతిదురితాత్యగ్నిః. ప్రత్నోషి కమీడ్యో అధ్వరేషు సనాచ్చ హోత నవ్యశ్చ సత్సి. స్వాంచాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ. గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ. నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీదేవీ నవరాత్రులలో ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అమ్మవారు దుర్గాదేవిగా మనల్ని అనుగ్రహిస్తారు. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండిడియమ్మ దుర్గ మాయమ్మ కృతాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని కీర్తించాడు సహజ పాండిత్య సంపన్నుడైన బమ్మెర పోతనామాత్యుడు. ముగురమ్మలు ఎవరు? మూలపుటమ్మ ఎవరు? మూలపుటమ్మ ఎవరంటే ఆయనే చెప్పాడు దుర్గాదేవి అని. దుర్గాదేవి అంటే శివుని అర్ధాంగి పార్వతి అని ప్రసిద్ధి కదా. ఈ ముగురమ్మలలో పార్వతీదేవి లేదా? సరస్వతి, లక్ష్మి, పార్వతి వీరు ముగ్గురు చేరితేనే ముగురమ్మలవుతారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులైనట్లు. కానీ చివరలో దుర్గ మాయమ్మ అన్నాడు పోతన. పోతన మనసులో ఉన్నది దుర్గ అంటే పార్వతి కాదు. దుర్గమమైనది దుర్గ. ఎంతో కష్టం మీద గాని గ్రహించలేనిది, తెలుసుకోలేనిది ఏదైతే ఉందో అదే దుర్గ. పరమాత్మ యొక్క మాయాశక్తికే దుర్గ అని పేరు. అన్నింటికీ మూలభూతమైనది ఆ శక్తి. ఆదిశక్తి, పరాశక్తి అయిన ఆ మహాశక్తియే సృష్టించవలసి వచ్చినప్పుడు సరస్వతి అయ్యింది. పోషించవలసి వచ్చినప్పుడు లక్ష్మీదేవి అయ్యింది. ఉపసంహరించవలసి వచ్చినప్పుడు పార్వతి అయ్యింది. వీరికి మూలభూతమైన ఏకైక శక్తి ఆ పరాశక్తి. కనుక ఆ పరాశక్తియే ముగురమ్మలకు మూలపుటమ్మ అయ్యింది. త్రిమూర్తులు కదా సృష్టి స్థితి లయాలు చేసేది. వారు తమంతట తాము చేయలేరా ఆ పనులు? తమ తమ శక్తులను ఆధారంగా చేసుకొని చేస్తారు. శక్తి కూడా వారిని ఆశ్రయించియే ఉంటుంది. కనుక ఆ మూడు శక్తి స్వరూపిణులు ముగురమ్మలు. త్రిగుణాత్మకమైన ఈ మూల ప్రకృతియే ముగురమ్మల మూలపుటమ్మ. ఆ జగన్మాతయే శ్రీ దుర్గామాత. క్షేత్రము, తీర్థము, దైవము అనే ఈ మూడు దేనికవే పవిత్రమైనవి. అవి మూడు త్రిపుటిగా ఒకచోట నెలకొని ఉంటే అది మహాపవిత్రమైన పుణ్యక్షేత్రము. క్షేత్రము ఇంద్రకీలాద్రి, తీర్థము కృష్ణవేణి, అది నది. దైవము స్వయంభువు అయిన శ్రీ కనకదుర్గాదేవి. మరి ఆ త్రిపుట ప్రదేశమే విజయవాడ.
ఇంద్రకీలాద్రి కృతయుగానికి పూర్వమే కీలుడు అనే శాక్తేయుడు జగన్మాతను గూర్చి దీక్షతో తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన తల్లి వరం కోరుకోమని అడిగింది. కీలుడు జగజ్జనని తన హృదయస్థానంలో ఉండాలని కోరుకున్నాడు. సంతసించిన జగన్మాత కీలుడిని పర్వతరూపంగా ఉండమని, కాలాంతరంలో అతని కోరిక తీరుతుందని చెప్పింది. ఆ విధంగానే కీలుడు పర్వత రూపంలో కీలాద్రిగా స్థిరపడ్డాడు. అమ్మ రాక కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మహిషాసుర వధానంతరం దుర్గాస్వరూపంలో కీలాద్రిపై స్వయంభువుగా వెలసింది తల్లి. కీలుని కోర్కె తీరింది. జగన్మాతను సేవించడానికి ఇంద్రాది దేవతలు వస్తూ ఉండడంతో కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఇంద్రకీలాద్రిపై కొలువు తీరింది జగన్మాత దుర్గాదేవి మహిషాసురమర్దని రూపంలో. ముల్లోకములకు కంటకుడైన దుర్గమాసురుని వధించి మహాకాళి మహిషాసురమర్దని దుర్గాస్వరూపంగా ఇంద్రకీలాద్రిపై వేంచేసియున్నది. ఇది కృతయుగ వృత్తాంతము. శ్రీరామచంద్రుడు దుర్గామాతను ఆరాధించి ఆమె అనుగ్రహంతో రావణాసురుని జయించాడన్నది త్రేతాయుగం నాటి విషయము. పాండవ మధ్యముడైన అర్జునుడు ఇంద్రకీలాద్రిపై తపస్సు చేసి భిల్లుని రూపంలో వచ్చిన శివునితో మల్లయుద్ధము గావించి పాశుపతాస్త్రాన్ని అంటే శక్తిని పొంది విరాజితుడైనాడు. ఇది దుర్గాదేవి కటాక్షంగా ద్వాపరయుగంలోని సంగతి. భిల్లుడై వచ్చి మల్లుడిగా మారి పార్థునికి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించి మల్లేశ్వర స్వామిగా నిలిచాడు ఆ పరమశివుడు. విజయుని వీరగాథకు చిహ్నంగా ఇంద్రకీలాద్రి దిగువన విజయేశ్వరాలయము వెలసింది. అర్జున ప్రతిష్ఠ అయిన మహాలింగము అది. బ్రహ్మాస్త్రేశ్వరి, గంగాపార్వతీ అమ్మవార్లతో ఆ ప్రదేశము విజయానికి సూచకముగా విజయవాడగా ప్రసిద్ధి చెందింది.
జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఇంద్రకీలాద్రిపై వేంచేసిన స్వయంభూమూర్తికి నమస్కరించి సర్వజన సుప్రసన్నంగా శ్రీచక్రమును ప్రతిష్టగావించారు. ఇది ఈ యుగములోనిది. ఇలా మహిమాన్వితమైన మహాదుర్గ పావన చరిత్ర నాలుగు యుగములందునూ ప్రసిద్ధమైనది. ఇంద్రకీలాద్రిపై స్వయంభువుగా విచ్చేసిన దుర్గామాత కనకవర్ణంతో దేదీప్యమానంగా వెలుగులీనుతూ ప్రకాశిస్తున్న కారణంగా కనకదుర్గ అయిందని ఐతిహ్యము. ఆదిశంకరుల నిర్దేశం మేరకు ఇక్కడి దుర్గామాతకు కుంకుమతో పూజ లలితా సహస్రనామంతో జరుగుతుంది. అస్తు వన్మనసా దేవీం దుర్గాం త్రిభువనేశ్వరీం యశోదాగర్భసంభూతాం నారాయణవరప్రియాం నందగోపకులే జాతం మంగళ్యాం కులవర్ధినీం కంసవిద్రావణకరీం అసురాణాం క్షయం కరీ శిలాతట వినిక్షిహితాం ఆకాశం ప్రతిగామినీం వాసుదేవస్య భగినీం దివ్యమాల్య విభూషితాం దివ్యాంబరధరాం దేవీ ఖడ్గభాటకధారిణీం భారవతరణే పుణ్యే యే స్మరంతి సదాశివం అని ధర్మరాజు దుర్గాదేవిని స్తోత్రం చేసినట్లు వ్యాసభగవానులు మనకు మహాభారతంలో వివరించారు. ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి శ్రీ దుర్గామాత అనుగ్రహము లభించి కష్టముల నుండి బయటపడతారని చెప్పబడింది. మహాభారతంలో భీష్మ పర్వంలో అర్జునుడు దుర్గాస్తుతి చేసిన విషయము తెలియబరచబడింది. అక్కడ దుర్గాదేవిని వాగ్దేవీ స్వరూప మహాసరస్వతిగాను వేదమాతగాను స్తుతించాడు. స్వాహాకార స్వధా చైవ కరాకాష్ఠా సరస్వతి సావిత్రీ వేదమాతా చ తథా వేదాంత ఉచ్యతే అని అర్జునుడు దుర్గామాతను ప్రార్థించాడు. ఇది ద్వాపరయుగంలోని దుర్గామాత విశేషాలు.
జగద్గురు శ్రీ శంకర భగవత్పాదులు ఇంద్రకీలాద్రిపై స్వయంభువుగా వెలసిన దుర్గమ్మను దర్శించారు. తల్లి భీకరస్వరూపురాలుగా వెలసింది. జగద్గురువులు అమ్మను తన భీకరాకృతిని ప్రసన్నవదనంగా చేయమని, ఎందుకంటే సామాన్యులు భీకరాకృతిని వీక్షించలేరని ప్రార్థించి శ్రీచక్రమును ప్రతిష్టగావించారు. అప్పటి నుండి తల్లి ప్రసన్నవదనంతో భక్తుల కోర్కెలను తీర్చే కల్పవృక్షంగా కటాక్షిస్తోంది. ఇది కలియుగములోని విశేషము. కనకదుర్గ. పూర్వము మాధవవర్మ అనే రాజు ప్రజారంజకంగా పాలన చేస్తూ ఉండేవాడు. ఒక రోజున అతని కుమారుడు కట్టిన గుర్రపు బండి కింద పడి ఓ నిరుపేద బాలుడు మరణించాడు. ధర్మప్రభువైన మాధవవర్మ కన్న కుమారుడికే మరణశిక్ష విధించాడు. అతని ధర్మబుద్ధికి సంతోషించి దుర్గాదేవి ఆ బాలుని జీవింపజేసి కనకవర్షము కురిపించింది. ఆనాటి నుండి జగన్మాతకు కనకదుర్గాదేవి నామము సార్థకమయ్యింది. శాకంబరి. దుర్గముడు అనే రాక్షసుడు వేద విజ్ఞానాన్ని తన వద్దే నిక్షిప్తమయ్యేటట్లుగా బ్రహ్మ వద్ద వరం పొంది ప్రజాపీడనముగా రాజ్యమేలుతున్నాడు. వర్షములు లేక, పంటలు పండక, అన్నపానాదులు లేక ప్రజలు అలమటిస్తున్నారు. దేవతలందరూ పరాశక్తికి ఈ వృత్తాంతము తెలియపరిచి రక్షింపమని ప్రార్థించారు. శతాక్షి అనగా వంద కన్నులు కలది అయిన ఆ కరుణామయి కన్నుల నుండి సంతత ధారగా సర్వ ఔషధములతో కూడిన వర్షము తొమ్మిది రోజులు వర్షించగా సర్వ జలాశయములు నిండి పొలములన్నీ సస్యశ్యామలములైనవి. తన హస్తములందుండిన శాకములతో కూడిన భోజన పదార్థములను సమంగా అందరికీ పంచి శాకంబరిగా అయ్యింది దుర్గామాత. దుర్గ అనగా అగ్ని. యజ్ఞయాగాది కార్యములు చేసిన దానికన్నా నిశ్చలమైన మనసులో దుర్గాదేవిని ఆరాధిస్తే మిన్న అయిన అగ్ని కార్య ఫలితాన్ని ఇస్తుంది దుర్గామాత. నావేవ సింధుం దురితాత్యగ్ని తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
సంసార సముద్రమును, అనేక కష్టములను అనే దుర్గములను పడవలాగా దాటిస్తుంది ఆ తల్లి. కనుక అగ్నియే దుర్గ, దుర్గయే అగ్ని. రామాయణములోని సుందరకాండలో అశోకవనమున ఉన్న సీతాదేవియే నవదుర్గ, ఆమెయే వనదుర్గ. ఆమె అగ్నిహోత్ర స్వరూపిణి. ఆమె పాతివ్రత్యము అగ్నిహోత్రంగా జ్వలించిపోతోంది అని పేర్కొనబడింది. ఇది దుర్గాదేవి స్వరూపము. శ్రీ దుమ్ దుర్గే శివ సంసర్గే అని శ్రీరంజని రాగంలో ముత్తుస్వామి దీక్షితుల వారు కీర్తన దుర్గా పూజకు స్ఫూర్తి. ఇతరులను హింసించి ఆనందాన్ని పొందే రాక్షస ప్రవృత్తిని వదిలిపెట్టి సర్వుల హితమును కాంక్షించాలని హితవు చెప్తోంది శ్రీ దుర్గామాత. అనిర్వేద శ్రేయో మూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః. ఇది శ్రీ రామాయణం ద్వారా వాల్మీకి మహర్షి భావి తరముల వారికి అందించిన మహోదాత్త సందేశము. అనిర్వేదము అంటే విచారము, దుఃఖము లేకుండుట. శ్రేయోమూలము అంటే శ్రేయస్సునకు మూల కారణము. దుఃఖము లేకుండా ఉండడమే ఐశ్వర్యమునకు మూల కారణము, అదే పరమసుఖము. దుఃఖము లేకుండా ఉంటే సర్వజన కార్యములు, సకల వాంఛలు నెరవేరుతాయి. కనుక దుఃఖాన్ని దరిజేరనీయకుండా ప్రతివారు ప్రయత్నించాలి. దుఃఖ భారంతో మానవుడు కుంగిపోతాడు. దుఃఖ భారాన్ని తొలగించుకొని ద్విగుణీకృత ఉత్సాహంతో, ధైర్య సాహసములతో మానవుడు ముందడుగు వేయాలన్న గొప్ప సందేశాన్ని మనకి అందించారు రామాయణములోని సుందరకాండ ద్వారా వాల్మీకి మహర్షి. అటువంటి దుఃఖాన్ని పోగొట్టే దుఃఖ నివారిణి, దుఃఖహంత్రిణి దుర్గామాత. దుర్గామాతను ప్రతిరోజు మనం అర్చిస్తున్న శ్రీదేవీ శరన్నవరాత్రి మహోత్సవములలో అష్టమి తిథి నాడు పూజిస్తే దుఃఖాన్ని, భయాన్ని, భ్రమని తొలగించి ఆత్మస్థైర్యాన్ని, మనోనిశ్చలతను ప్రసాదిస్తుంది శ్రీ దుర్గాదేవి. శ్రీదేవీ నవరాత్రులలో అష్టమి నాడు శాక్తేయులు అమ్మవారిని శ్రీ కాళిగా ఉపాసిస్తారు.
బాహ్య ప్రపంచ కదలికలు పంచేంద్రియాల ద్వారా మనలో ప్రవేశించి అనేక అలజడులను సృష్టిస్తాయి. వీటి అన్నింటి వెనుక నిశ్శబ్ద నిశి ఉంటుంది. ఇది ఎంతో ప్రశాంతమైనది, గాఢమైనది, నిగూఢమైనది. ఈ నిగూఢ నిశీధిలోనే అనంతమైన శక్తులు ఒదిగి ఉంటాయి. ఈ శక్తులకు కేంద్రము శ్రీ కాళి. ఈమె మహాప్రకృతి, ప్రైమార్డియల్ నేచర్, సమస్త విశ్వానికి ఆధారము. ఈమె తన వాడి చూపులతో ఈ శక్తులన్నింటినీ నియంత్రిస్తుంది. మన ఆంతరిక శక్తుల కేంద్రాన్ని తెలుసుకోవాలంటే బాహ్య విషయాల స్పృహను విసర్జించాలి. అంటే ఆంతరిక నగ్నత్వాన్ని పొందాలి మనం. శ్రీ కాళీమాత నగ్నత్వంలోని అంతరార్థము ఇదే. చీకటి నల్లగా ఉంటుంది. గాఢ నిశీధిలోనే సమస్త శక్తులు ఉంటాయి. అంతేకాదు, ఆ నిశీధిలోనే వాటి శక్తి మరింత పెరుగుతుంది కూడా. మన జీవన నిశీధిలోనే మనలోని గూఢ శక్తులు బహిర్గతం అవుతాయి. ఈ నిశిలో మనకేమీ కనబడదు, లోపల బయట కూడా. ఈ నిశి భయంకరమైన నలుపు రంగు గలది. దీనికి సంకేతంగా శ్రీ కాళీమాత కారు నలుపులో ఉంటుంది. జీవితంలో ఒంటరితనపు భయంకర గాఢ నిశీధిలోకి చూడాలి, వెళ్ళాలి మనం ధైర్యంగా. అప్పుడు మాత్రమే ఆనందపు పరమావధిని పొందగలము. శ్రీ కాళీమాత భయంకరంగా, నల్లగా, నగ్నంగా ఉంటుంది. ఆమెను ధైర్యంగా, సూటిగా చూడగలిగేవాడికే పరమానందము లభిస్తుంది. జీవన సత్యము కూడా భయంకరంగా, నగ్నంగా ఉంటుంది. ఎటువంటి సంకోచము లేకుండా నిర్భయంగా, సూటిగా చూడగలగాలి మనం దాన్ని. అప్పుడే జీవన అమృతత్వాన్ని పొందగలం మనం. శుంభ నిశుంభులు అనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి పురుషుల చేతిలో మరణం లేకుండా వరం పొందారు. శుంభుడు రాజుగా, నిశుంభుడు మంత్రిగా, చండముండ రక్తబీజ ధూమ్రలోచనులు సేనాపతులుగా ప్రజాపీడనంగా రాజ్యపాలన జరుగుతోంది. ఇంద్రాది దేవతలకు అభయమిచ్చి వాగ్దేవి తన శరీరము నుండి కౌశికి అనే శక్తిని సృజించింది. ఆ కౌశికియే కాళీమాత. కాళీ శక్తితో రాక్షస సంహారం గావించింది వాగ్దేవి.
కాలతత్వానికి సూచన కాళీమాత. కాలగర్భంలో సర్వము ఉదయిస్తాయి, సర్వము లయమవుతాయి. సర్వ విద్యాధిష్టాత్రి కాళీమాత. అందుకే బాల బీజ మంత్రంతో కాళీశక్తి అనుష్ఠించి ఉపాసించి మాతానుగ్రహాన్ని పొంది వాక్శుద్ధితో మహాకవి అయి సాహిత్య వినీలాకాశంలో ధృవతారగా వెలుగొందుతూ చిరస్థాయిగా నిలిచినవాడు కాళిదాస మహాకవి. తమోగుణం నలుపు వర్ణాన్ని సూచిస్తుంది. ఇదే కాళీవర్ణ రూపము. అరూపమైతే అది నలుపు. ప్రళయకాలంలో మానవులు, పశుపక్ష్యాదులు, అన్ని జీవరాశులు నశించిపోయి మళ్ళీ సృష్టి విధానంలో లీనమవుతాయని కాళీమాత చేతిలోని మానవ కపాలము సూచిస్తోంది. కాళీమాతను ఉపాసించి పరమహంస అయినాడు రామకృష్ణ పరమహంస.